హాయ్ రైతులందరికీ నమస్కారము. నా పేరు మహేష్. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న ప్రతి రైతుని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని తోటి రైతులకి షేర్ చేయండి. మనం ఈరోజు బొబ్బేపల్లి విలేజ్, మాటూరు మండలం, బాపట్ల జిల్లాలో ఉన్నాం. సో ఇక్కడ వ్యవసాయం చిల్లి అనేది సాగు చేయడం జరుగుతుంది. అయితే రసాయనిక ఎరువులు తగ్గించి సాగు చేయడం అనేది జరిగింది. అయితే రైతు యొక్క అనుభవాలు ఏందో మనం తెలుసుకుందాం. ఎందుకంటే చాలామంది రైతులు కూడా మనం పంట పెట్టామంటే ప్రతిదానికి కూడా ఫర్టిలైజరే. సో ఫర్టిలైజర్ తప్ప వేరే మార్గం లేదు కాబట్టి ప్రతి రైతు కూడా అనుకునేది ఫర్టిలైజర్ ఫర్టిలైజర్ అంటారు. ఫర్టిలైజర్ తగ్గించి ఏమేమి వాడారో ఇక్కడ రైతు ఉన్నారు, రైతు మాటలు మనం తెలుసుకుందాం. మీరు ఎన్ని ఎకరాలు వేశారు సార్?
2 ఎకరాలు వేసామండి.
2 ఎకరాలు వేశారు. ఏం వెరైటీ సార్ ఇది?
ఏందబ్బాయి పేరు?
కావ్య కావ్య.
కావ్య. కావ్య.
ఓకే, ప్రజ్వల్ సీడ్స్ వాళ్ళది కావ్య తేజ.
కావ్య తేజ.
సో మీరు స్టార్టింగ్ నుంచి నేను చెప్పిన ఎరువులు వాడుతున్నారు. మీకు ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది సార్?
ఉందండి, 10 ఏళ్ళ నుంచి ఉంది.
10 ఏళ్ళ నుంచి ఉంది. మీరు చిల్లి ఎన్ని ఎకరాలు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
మిరప తోటలు అనేది మేము 5-6 ఏళ్ళ నుంచి చేస్తున్నాను.
5-6 ఏళ్ళ నుంచి చేస్తున్నారు. సార్ మీరు ఎక్కువగా రసాయనిక ఎరువులు ఎన్ని కట్టలు వాడుతుంటారు
20 వేస్తాము, టిప్పుకి 4 వేస్తాము, అట్లా వేస్తున్నాం అనేది మీ సార్ చెప్పినట్టు మీరు ఇవాళ మేము ఇవాళ ఫాలో అవుతున్నారండి.
ఎకరానికి? ఫాలో అవుతున్నారు.
నమ్మి 10 మందికి మనం ఇట్లా చేసామని ముందు మీరు చేసినాక అయినాకనే 10 మందికి చెబుదాం అనే ఆలోచనతోటి మా అబ్బాయి చెప్పినట్టు మీ సార్ చెప్పినట్టు మేము చేస్తున్నామండి.
ఎన్ని కట్టలు వేసారు ఇప్పటి వరకు?
ఇవన్నీ మొత్తం మీద 3 కట్టలేమో పడింది. నసాయి వేరు వరకు 3 కట్టలు కూడా 2.5 కట్ట వేసాం మేము.
2.5 కట్టలు వేసారు 2 ఎకరాల మీద కూడా.
అంతే, 2 ఎకరాల మీద కూడా. తదిమాయని మీరు చెప్పిన ఎరువులే వేసాం.
సో వాడిన ఎరువులు ఎలా ఉన్నాయి సార్?
బాగానే ఉన్నాయండి, బాగున్నాయి.
బాగుందా? మీ ఊరు రైతులు ఏమంటున్నారు సార్?
ఇది ఏం వేస్తున్నావు, ఎంత బలం పోస్తున్నావు అని చెబుతున్నారు. కానీ
అసలు నమ్మట్లేదు.
నమ్మట్లా.
ఓకే
కానీ వచ్చిన దారమ్మడు కనుక నువ్వేదో మారంత వేస్తున్నావు అని అంటున్నారు.
సార్ మీరు ఎన్ని ఎకరాలు వేస్తుంటారు సార్?
5 ఎకరాలు వేస్తాడు,
నేను మామూలుగా ఏటా జరుగుతాం, నీడు బాగాలేదు కాబట్టి 2 వేసాము ఈ ఏడు.
ఈ 2 వేసారు. సో మీరు ఇప్పటి వరకు ఎన్ని కట్టలు వాడారు సార్ రసాయనిక ఎరువు?
ఇప్పుడు వాటికి 2 ఎకరాలకి 10 బస్తాలు వేసాం.
10 కట్టలు వేసారు 2 ఎకరాలకి. సో మీరు చేసిన వ్యవసాయం ఎలా ఉంది? ఈ తోట ఎలా ఉంది సార్? క్వాలిటీ కానీ
మా దానికంటే ఇదే క్వాలిటీగా ఉంది. హైట్ పెరిగింది, చెట్టు కట్టింది, బలం తక్కువ వేసిన ఇదే బాగుంది.
క్వాలిటీ బాగుందా?
కాపు బాగుంది.
బాగానే ఉంది.
ఓకే.
లేదు సార్, 2 ఎకరాలు వేసాం.
ఏటా వేస్తాడులేండి ఈ ఏడు సంవత్సరం.
ఈ సంవత్సరం వేయలేదు.
ఎందుకు వేయలేదు?
నష్టం వచ్చింది, దానివల్ల తట్టుకోలేము.
ఇట్లే వాస్తవం అంతే.
ఇంక మొక్కజొన్న మీద పడ్డాం.
మొక్కజొన్నమే పడ్డారు. ఎలా ఉంది తోట?
తోటకేమో బ్రహ్మాండం సార్, కాపు బాగా కాసిద్ది, దాంట్లో డౌటే లేదు.
డౌటే లేదా? ఎందుకంటే తోటని చూసి చెప్తున్నారా?
అది ఆ తోటకి మీ మందులు ఇచ్చిన దానికి సెట్ అయ్యిద్ది సార్.
సెట్ అయింది. సో చూసారండి, ఇది మొత్తం కూడా కావ్య తేజ్ అనమాట.
ఇప్పుడు మళ్ళీ పెట్టిద్ది సంక్రాంతి పండుగ నాటికి నీకు బాగా.
ఇది అచ్చు కూడా వచ్చేసి 36 పైన పెట్టారనమాట.
36.
36 పైన పెట్టారు.
మా లెక్కన
సో ఇందులో మనకి ఎటువంటి తెగులు లేవు. మన భూమిలో ఇచ్చిన ఎరువులు కూడా చాలా తక్కువ అనమాట. ఒక ఎకరానికి వచ్చేసి ఇంచుమించు కట్టన 2 కట్టల కన్నా ఎక్కువ పెట్టలేదు. అయినా కూడా పట్లు కమ్మేస్తుంది చూడవచ్చు.
అంటే మనం సాయిల్లో ఇచ్చే ఎరువులు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది కూడా ఏంటంటే సాయిల్లో ఎన్పికే ఇస్తారు, పైన వచ్చేసి ఏదో కెమికల్ స్ప్రే చేస్తూ ఉంటారు. దానివల్ల ఏంటి, అన్నిటికీ తెగుళ్ళు వస్తూ ఉంటాయి అన్నమాట. సో మనం ఏదైతే చెప్పామో భూమిలో వేసే ఎరువులు అవి కరెక్ట్గా ఇచ్చుకుంటే భూమిలో కర్బన శాతం కూడా పెరిగిద్ది, అదేవిధంగా నేల పిహెచ్ మెయింటైన్ అవుతుంది కాబట్టి మొక్క ఎదుగుదల కూడా చాలా బాగుంటుంది. మీరు ఏం చేస్తుంటారండి?
software అండి.
software. సో ఎక్కడండి?
హైదరాబాద్.
హైదరాబాద్లో చేస్తారు. ఎందుకు వ్యవసాయం అంటే ఇంట్రెస్ట్?
చిన్నప్పటి నుంచి డాడీతో తిరగటం బాగా ఇంట్రెస్ట్. డాడీ ఏ పని చేసినా దాంట్లో ప్రతి పనిలో ఇన్వాల్వ్ చేస్తూ ఉంటాడు. ఏ పని చేసినా కలిసి చేసుకుంటూ ఉంటాం చిన్నప్పటి నుంచి.
ఓకే సార్, ఇప్పుడు మీరు కొత్తగా వ్యవసాయం చేస్తున్నారు కదా, సో ఇప్పుడు మీరు ఈ సంవత్సరం మీరు చెప్పిన విధంగా మీ నాన్నగారు చేశారు అంటే మీ అనుభవం ఏంటి సార్? అంటే ఎలా ఉంది ఈ సంవత్సరం?
ఈ సంవత్సరం ఎక్స్పీరియన్స్ అయితే చాలా ఉంది. ఎందువల్ల మిమ్మల్ని ఫాలో అవుతున్నామంటే గత లాస్ట్ కొన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ అంత దిగుబడి లేదు. ఒకటి బ్లాక్ ట్రిప్స్ వచ్చిన దగ్గర నుంచి కానీ, అంతకుముందు బొబ్బర వైరస్ వచ్చిన దగ్గర నుంచి కానీ దిగుబడి లేవు. ఫార్మర్స్ అంతా నష్టపోతున్నారు బాగా.
అవును
ఒక 20 క్వింటాలు అయితేనే ఇక్కడ అబ్బో చాలా ఎక్కువ వచ్చినాయి అనుకుంటున్నారు.
అవును అవును.
అలా కాదు, ఇన్నోవేటివ్గా చేయాలి. ఓకేనా? సో మన ప్రాబ్లం ఏముంది మన సాయిల్లో, ఎందుకు ఈ తెగుళ్ళు ఇవన్నీ వస్తున్నాయి అని నేను కూడా కొంత రీసెర్చ్ చేస్తూ ఉంటా నా డే టు డే లైఫ్లో కూడా.
ఓకే
సో మా డాడీకి ఎలా హెల్ప్ చేయాలి, ఏం చేయాలి, సో మనం చదువుకున్నాం కదా, ఈ చదువుని వాళ్ళకి ఎలా యూజ్ అవ్వాలి, అలాగా రీసెర్చ్ చేస్తూ ఉన్నప్పుడు లాస్ట్ 3 ఇయర్స్ నుంచి మిమ్మల్ని కూడా ఫాలో అవ్వటం చూసా.
okay okay ఓకే ఓకే
దాంతోపాటు వేరే వేరే వాళ్ళని కూడా ఫాలో అవ్వటం చూశాను.
ఓకే
సో మీరు ఇచ్చే ప్రికాషన్స్ బాగున్నాయి. అసలు సాయిల్ని మనం దాన్ని ఎలా మనం హెల్దీగా ఉంచాలి.
okay.
అప్పుడు ONBA method చూసినప్పుడు మనం యాక్చువల్గా మీరు సజెస్ట్ చేసేది ఏంటంటే మోస్ట్లీ కర్బనం.
Okay. కర్బనం.
కర్బనం వల్ల ఏంటంటే సాయిల్కి ఆక్సిజన్ అందిద్ది, దాంతోపాటు గొల్లబారు ఉంటుంది, సాయిల్ లూజ్ అవ్వటం వల్ల వేరు వ్యవస్థ బాగా డెవలప్మెంట్ అవుతుంది.
అవును.
దాంతోపాటు మొక్కకి కావాల్సిన పోషకాలని ఈజీగా తీసుకోగలిగిద్ది ఆక్సిజన్ ప్లస్ ఇవి ఇచ్చినప్పుడు మాత్రమే.
అవును అవును అవును.
సో ఆ మెథడ్ బాగా నచ్చింది బేసిక్గా. ఆ మెథడ్ బాగా నచ్చడం వల్ల మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యాము. సో డే 1 నుంచి సీడ్స్ కానీ, సో ఈ మనం ఏం ఇన్సెక్టిసైడ్ ఇచ్చినా, ఫర్టిలైజర్స్ ఇచ్చినా ఇవన్నీ ఏమో ఎలా ఉంటుందో ఫస్ట్ రిజల్ట్ అనుకున్నాము.
ఓకే
ఫస్ట్ 27 డేస్ అప్పుడైతే మాకు బాగా వర్షం పడింది,
ఓకే. ఆ వర్షానికి ఏమన్నా?
బాగా వర్షం పడింది, బాగా ఉరకెత్తిపోద్దాం అనుకున్నాం. కానీ నెక్స్ట్ 5 డేస్కి బాగా వచ్చింది.
బాగా వచ్చింది.
అప్పుడు 15 డేస్ అసలు ఏమి మనం అసలు ఏం స్ప్రే చేయలేదు కూడా. స్ప్రే చేయడం ఎందుకంటే ఇది బ్లాక్ సాయిల్, మనం అడుగు పెట్టడానికి కూడా ఉండదు, అడుగు పెట్టడానికి ఉండదు.
బ్లాక్ సాయిల్. అవును అవును.
కానీ తర్వాత 10 డేస్కి బాగా సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చినాయి, బాగుంది. అప్పుడు
బాగుంది. సో geoxol పవర్ ఎలా ఉంది సార్? 10 కేజీలే కదా అది, ఎలా ఉంది రిజల్ట్?
geoxol చాలా బాగుంది. geoxol వేసిన మూడో రోజు మా డాడీ వచ్చి మట్టి పట్టుకుంటే చాలా మెత్తగా ఉంది అసలు సాయిల్ అనేది.
అంత స్మూత్నెస్ ఓకే,
స్మూత్నెస్ ఉంది. దానివల్ల వేరు డెవలప్మెంట్ బాగా జరిగిందని ఫీల్ అవుతున్నాం మేమైతే.
బాగుంటుంది. ఓకే, అంటే ఇవే ఫలితాలు ప్రతి రైతానికి కూడా వస్తాయండి. మెయిన్ ఏంటంటే సాయిల్లో కర్బన శాతం పెరగాలి. సో మనం ఇచ్చే ఎన్పీకే అనేది పూర్తిగా తగ్గాలి. ఎందుకంటే మొక్కకు కావాల్సింది ఒక 5% ఎన్పీకే, దాంతోపాటు ద్వితీయ పోషకాలు 3%, మైక్రోన్యూట్రియన్స్ 2%. మేజర్గా ఏం కావాలి మొక్క కంటే నేలలో ఉన్న కర్బన శాతం అనేది ఎక్కువగా కావాలి. అది మీకు 40% ఉంటే 44% ఉన్న ఆక్సిజన్ అనేది ఫ్రీగా దొరికిద్ది. కానీ ఈ కర్బన శాతాన్ని వదిలేసి అందరూ ఎన్పీకే వేయటం వల్ల ఇలా ఉంటుంది. అందుకని మీరు చూడండి, రసాయనిక ఎరువులు ఎక్కువగా వేసిన దానికి పెస్ట్ ఎక్కువ వస్తుంటుంది, తెగుళ్ళు ఎక్కువగా వస్తుంటుంది, నల్లతామర పురుగు అటాక్ కూడా ఎక్కువగా ఉంటుంది. అదే కనుక మీరు ఈ కర్బన శాతం ఉన్నది మన భూమిలో కర్బన శాతాన్ని పెంచి మనం రసాయనిక ఎరువులు తగ్గించేస్తే ఇది వగరగా ఉండి అది తొందరగా తిందను, తొందరగా అటాక్ కాదు కూడా. మీరు ఇప్పుడు చింత ఆకుంది, మీరు ఎంత తింటారు? చింత ఎంత తింటారు? కొద్దిగా తింటారు, ఎక్కువైతే తినలేరు కదా. అంటే అది పులుపు. అలానే మీకు ఎన్పీకే తగ్గడం వల్ల ఏమైంది, దాంట్లో స్వీట్నెస్ తగ్గిపోయింది కాబట్టి ఆటోమేటిక్ ఏంటి వగరగా ఉండి ఆ పెస్ట్ కూడా తొందరగా అటాక్ కాదు. కానీ రైతు అది ఆలోచించరు. మన సాయిల్లో కర్బన శాతాన్ని కనుక పెంచుకున్నట్టయితే ప్రతి రైతుకు కూడా ఇవే ఫలితాలు వస్తాయి. geoxol అనేది 10 కేజీలే, కానీ దాని యొక్క పవరు వేసిన ప్రతి రైతుకు కూడా తెలుసు. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే డిస్ప్లే ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you, ధన్యవాదములు.